రాష్ట్రంలోని కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చాక సూపర్ సిక్స్ పథకాలు ఎందుకు అమలు చేయడం లేదని కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు చింతామోహన్ ప్రశ్నించారు.
సూపర్ సిక్స్ ఎప్పుడు అమలు చేస్తావు చంద్రబాబు? కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ వ్యంగ్య విమర్శలు. అమరావతి పోలవరం విషయంలో బాబు కొంగజపం, తిరుపతి లడ్డు కల్తీ నిజం, జంతు కొవ్వు అబద్ధం. నాణ్యత లేకపోతే లడ్డూ ధర ఎందుకు పెంచాలి? విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిలిపివేయడానికి ప్రయత్నించాలి. కాశ్మీర్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ కూడా ఓడిపోతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చాక సూపర్ సిక్స్ పథకాలు ఎందుకు అమలు చేయలేదని కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు చింతామోహన్ ప్రశ్నించారు. ఆయన విశాఖపట్నం డాబా గార్డెన్స్ వీజేఎఫ్ ప్రెస్ క్లబ్లో శుక్రవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆగస్టు పదిహేను నుంచి రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు హామీ అమలు చేస్తామని ప్రకటన చేశారని గుర్తు చేశారు. కానీ మూడు నెలలు కావస్తున్న ఉచిత బస్సు ఇంకా రాలేదని మండిపడ్డారు.
మోడీ ప్రభుత్వం మోడీ ప్రభుత్వం ఎప్పుడైనా పడిపోయే అవకాశాలు ఉంది. హర్యానా ఎన్నికల తర్వాత హర్యానాలో ఓడిపోతున్నారు, బంపర్గా ఓడిపోతున్నారు. మహారాష్ట్రలో ఓడిపోతున్నారు, జమ్మూ కాశ్మీర్లో ఓడిపోతున్నాడు. అందుకొరకే పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి ఉపన్యాసాలు చేస్తున్నాడు అటు అమిత్ షా గాని ఇటు మోడీ గాని. మోడీ ఇమేజ్ కూడా బాగా పడిపోతా ఉంది. నిరుద్యోగాన్ని పరిష్కరించలేకపోతున్నాడు, ధరలను అదుపులో చేయలేకపోతున్నాడు, మరి మరి పన్నులు కూడా తగ్గించలేకపోతున్నాడు. దేశం అధోగతిలో ఉంది, ఇది వాస్తవం. పేదవాళ్ల పరిస్థితులు చాలా చాలా అధ్వానంగా ఉన్నాయని తెలియజేస్తూ మరి చంద్రబాబు గురించి ఒక్క మాట చెప్పదలుచుకున్నాను. నాకు యాభై ఏళ్ళుగా ఈయన తెలుసు. తిరుపతిలో నుంచి విద్యార్థి దశ నుంచి నేను విద్యార్థిగా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి చంద్రబాబు నాయుడు నాకు తెలుసు. నేను ఎంతో మంది రాజకీయ నాయకులను చూశాను. చంద్రబాబు నాయుడుకున్నంత లక్కు భారతదేశంలో ఎవరికి ఈ రోజు లేదయ్యా. సూపర్ అదృష్టవంతుడు చంద్రబాబు నాయుడు. ఆ అదృష్టాన్ని మరి నేను ఒక రహస్యాన్ని కూడా చెప్తాను. ఆగస్టు ఇరవయో తేదీ ఆరు గంటలప్పుడు అరగంట సేపు నేను సీతారాం ఏచూరి ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ లో కూర్చొని చంద్రబాబు నాయుడు గురించి ఇరవై ఐదు నిమిషాలు మేము మాట్లాడుకున్నాం.
చంద్రబాబు అదృష్టం ఎట్లుంటుందో నేను వెంటనే చెప్పను, కానీ పేపర్లో మీ ముందు చాలా అదృష్టవంతుడు. దేశ రాజకీయం అతని చేతుల్లో ఈ రోజు ఉంది, రేపు లేకపోవచ్చు, ఈ రోజు ఉంది. అందుకొరకే నేను విశాఖపట్నం ఉక్కు దాన్ని వెంటనే విశాఖ ఉక్కుని రక్షించాల్సిందిగా, వేరే దీక్షలు వద్దు, ఏమీ వద్దు, చంద్రబాబు నాయుడిని వెంటనే మోడీతో ఐదు నిమిషాలు కూర్చొని మరి వెంటనే ఈ సమస్యను పరిష్కారం చేసి విశాఖ ప్రాంతానికి మేలు చేయాల్సి ఇందిరాగాంధీ తీసుకొని వచ్చింది, ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీ పూర్తి చేసింది. చంద్రబాబు నాయుడు ఏమాత్రం ఆలస్యం చేసినా కూడా ఇది ఒక రియల్ ఎస్టేట్ గా మార్చేందుకు కుట్రలు జరుగుతున్నాయి ఢిల్లీలో. కుమారస్వామి వల్ల కాదు, ఇంకొకటి వల్ల కాదు, కాగలిగిందల్లా చంద్రబాబు నాయుడే. చంద్రబాబు నాయుడు ఒక్కడే చేయగలడని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగబట్టి నాయుడు ముఖ్యమంత్రి అయి వంద రోజులు దాటిపోయింది. ఆయన ఆరు సూపర్ సిక్స్ అని చెప్పాడు, ఏ ఒక్క సిక్స్ కొట్టలేదు, ఏదో ఏదో పెన్షన్లు ఇచ్చుకుంటా పోతున్నాడు. అందరూ ఆ సూపర్ సిక్స్ వైపు చూస్తున్నారు. సూపర్ సిక్స్ ను వెంటనే రేవంత్ రెడ్డి అక్కడ ముఖ్యమంత్రి కర్ణాటక వాళ్ళలాగా సూపర్ సిక్స్ కంప్లీట్ చేయాలని తెలియజేస్తూ ఆంధ్ర అంటే రెండే రెండు అంటున్నాడు, ఏపీ అంటున్నాడు. ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. ఏంటి అమరావతిలో వేల కోట్లు పోస్తున్నారు, కృష్ణానదిలో కడుతున్నారు. ఇదేమన్నా ఆలోచనో అనాలోచనో నేను మాట్లాడదలుచుకోలేదు, కానీ ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది. కృష్ణానదిలో మరి మరి రాజధాని కట్టడాన్ని గురించి మళ్ళా ఆలోచించమని చంద్రబాబు నాయుడిని నేను సున్నితంగా తెలియజేస్తూ, పోలవరం ప్రాజెక్టు నాదెళ్ల భాస్కర్ రావు వ్యవసాయ మంత్రిగా, నాదెళ్ల మనోహర్ నాయన వ్యవసాయ మంత్రిగా ఉన్నప్పుడు వేశారు పునాది రాయి. ఈ రో ఆ పునాది రాయి దాదాపుగా నలభై సంవత్సరాలైతే ముప్పై వేల కోట్ల రూపాయలు దీనిపైన ఖర్చు పెట్టారు. ఈ ముప్పై వేల రూప కోట్ల రూపాయల్లో అసలు ఏ ఎంత ప్రాజెక్టు పైన పెట్టారు, ఎంత రిహాబిలిటేషన్ పైన ఖర్చు పెట్టారు, ఇంకా ఒక ముప్పై వేల కోట్ల రూపాయలు కావాలంటున్నారు. నేను అడిగాను చంద్రబాబు నాయుడు క్రితంలో వచ్చినప్పుడు, మరి రాజశేఖర్ రెడ్డి ఎంత ఖర్చు పెట్టాడు, చంద్రబాబు నాయుడు ఎంత ఖర్చు పెట్టాడు, కిరణ్ కుమార్ రెడ్డి ఎంత ఖర్చు పెట్టాడు, జగన్మోహన్ రెడ్డి ఎంత ఖర్చు పెట్టాడు, ఈ లెక్కలు తెలియాల్సిన అవసరం ఉంది. ఈ రోజు పోలవరం ప్రాజెక్టు ఇది అంతర్జాతీయంగా ఇది ఒక ఫ్రాడ్, నేను చెప్తున్నాను ధైర్యంగా, ఇదొక ఫ్రాడ్. మరి ఇది పాలి పాలు పోలవరం కాదు, ఇది పాలిటీషియన్లకు వరంగా తయారైంది.
కాంట్రాక్టర్లకు తయారయ్యే వరంగా తయారైంది. ఇందులో వందల వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని కొందరే కొందరే బాగుపడుతున్నారు, ప్రజల వరంగా మారలేదు. దీని గురించి, పోలవరాన్ని గురించి నేను జాగ్రత్త పడాలి. అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఎంక్వైరీ జరుగుతుంది, ఇక్కడ ఎందుకు జరగటం లేదు? వేల కోట్లు ఎడ ఖర్చు పెట్టారు, ఏమి దీనిపైన ఎంక్వైరీ కూడా అవసరమని తెలియజేస్తూ, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. నేను కూడా విద్యార్థిగా మరి ఆ రోజుల్లో ఎండల్లో తిరిగాం. అమృతరావు దీక్షలు నాకు బాగా గుర్తుంది. బ్రహ్మానంద రెడ్డి మరి ఇందిరాగాంధీల సమక్షంలో పునాది రాయి వేశారు, పూర్తి చేశారు విశాఖ ఉక్కు. ఈరోజు అన్నిటికంటే విశాఖపట్నానికి ముఖ్యమైన గుర్తింపు ఉండేది ఉక్కు ఫ్యాక్టరీ. ఈ ఉక్కు ఫ్యాక్టరీ ఈ ఉక్కు ఫ్యాక్టరీని భారతీయ జనతా పార్టీ కుట్ర చేస్తా ఉంది. అక్కడ ఉన్నటువంటి వేల ఎకరాలని రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఇచ్చి దాంట్లో నుంచి డబ్బు తీసుకోవాలన్న వాళ్ళ ఆలోచనతో దీనిపైన కుట్ర చేస్తున్నారు. ఈ కుట్రని ఆపగలిగిన వాడు ఒక్కడే ఒక్కడు, ఇంకెవరు ఆపలేరు. ఐదు నిమిషాలు పని. విశాఖ ఉక్కు మామూలుగా ఉంచేదానికి, ఇంకా పురోగతి వచ్చేదానికి ఒకే ఒక వ్యక్తి చేయగలడు. నేను విశాఖపట్టణ వాళ్ళు, విశాఖ ఉక్కు వాళ్ళు చేస్తున్నటువంటి దీక్షలు గమనిస్తున్నా. సూక్ష్మంలో మోక్షం సంపాదించవచ్చు. ఇది ఒక్కటి సమస్యను తీర్చగలిగినాడు చంద్రబాబు నాయుడు ఒక్కడే. మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినప్పుడు ఐదు నిమిషాల్లో ఆర్డర్ తీసిస్తా, అభివృద్ధి చేయిస్తా. మేము అధికారంలో లేము. ఈ రోజు దీన్ని సమస్యను పరిష్కరించగలిగిన వాడు ఒక్కడే ఒక్కడు. విశాఖపట్నంలో దీక్షలు చేయడం ఆపేసి చంద్రబాబు నాయుడు ఇంటి ముందు పోయి దీక్షలు చేస్తే ఈ పరి ఈ సమస్యకు పరిష్కారం కుదురుతుంది. చంద్రబాబు మంచివాడు, ఈ సమస్యను పరిష్కరించగల నమ్మకం నాకుంది చంద్రబాబు ద్వారా. మరి చివరిలో అయిన నిరుద్యోగం, అధిక ధరలు, ఆకలి, విపరీతమైన ట్యాక్సులు, ఈ పరిస్థితుల్లో మీ ముందుకు ఈ మధ్య ఒక పదిహేను రోజులుగా కాంట్రవర్సీలో ఉంది, రాజకీయాల్లో ఉంది మా తిరుపతి లడ్డు, మన తిరుపతి లడ్డు. ఇందులో నిజమేంటి, అబద్ధం ఏంటి? అబద్ధం జంతు కొవ్వు కలపడం అనేది అబద్ధం, అబద్ధం, అబద్ధం.
కల్తీ జరిగింది, ఇది నిజం. ఏమి కల్తీ జరిగింది? నెయ్యి పేరు పెట్టి తక్కువ రేటుకి ట్రేడర్ దీంట్లో పామాయిలు వంట నూనె పోశాడు. నేనే వెళ్ళాను అక్కడికి, ఆ డబ్బాలు పగలగొట్టి చూశాను. వాసన మాత్రం నెయ్యి వాసన వస్తుంది, నెయ్యి లక్షణాలు దాంట్లో లేవు ఆ డబ్బాలు. ఎందుకు లేవు? నెయ్యి ఎప్పుడు గడ్డకడుతుంది, తెల్లగా ఉంటుంది. గడ్డకట్టలేదు నెయ్యి, ఎప్పుడో పంపించే నెయ్యి మామూలు నూనె లాగా ఉంది. నా అనుమానం అది కల్తీ నెయ్యి. జంతువులు కలిపారు, పంది మాంసం కలిపారు, చేపల మాంసం కలిపారు, గొడ్డు మాంసం కలిపారు అన్నది నూటికి వెయ్యి పాళ్ళు అబద్ధం, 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 అబద్ధం. అది జరగదు తిరుపతిలో. కారణం ఏంటంటే అక్కడ తయారు చేస్తున్నటువంటి వాళ్ళు నూటికి నూరు శాతం వెజిటేరియన్లు. నేను కుల ప్రస్తావన తేకుండా కూడా చెప్తున్నాను, చేస్తున్నటువంటి వాళ్ళు అందరూ బ్రాహ్ములు. అక్కడ జరిగే ప్రశ్నే లేదు ఇటువంటిది. అది ఒకప్పుడు ఇరవై ఐదు రూపాయలు ఉండింది లడ్డు, యాభై రూపాయలకు పెరిగింది. ఈరోజు ఆవుతో నిజమైనటువంటి కల్తీ లేనటువంటి ఆవు నెయ్యితో లడ్డు తయారు చేయాలి, అంత పరిమాణంలో అంటే వంద రూపాయలు పడుతుంది. మా వాళ్ళు కూడా ఇవన్నీ గమనిస్తుంటారు, ధరలు మరి వస్తువులు. కొంత ఒకప్పుడు ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి లడ్డు రాలేదు. యాభై సంవత్సరాలు, ముప్పై ఇరవై సంవత్సరాల నాటి లడ్డు లేదు ఈరోజు. ఇది వాస్తవం. దాంట్లో కొంచెం కల్తీ జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు ఈ విషయంలో మాట్లాడకుండా ఉంటే చాలా బాగుండేది. చంద్రబాబు నాయుడు స్థాయి పెద్దది, ఈరోజు ముఖ్యమంత్రి. ఆయన మాట్లాడడం అనేది తప్పు, నేను ఖండిస్తున్నాను. దాన్ని నిన్న పవన్ కళ్యాణ్ కూడా అనవసర రాద్ధాంతం చేస్తున్నాడు తిరుపతిలో. మా తిరుపతి క్షేత్రానికి, పుణ్యక్షేత్రానికి నష్టం చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ, పవన్ కళ్యాణ్ పార్టీ, మరి తెలుగుదేశం పార్టీలు నేను ఖండిస్తున్నా. ఈ పుణ్యక్షేత్రంలో రాజకీయాలు వద్దు. ఇది అయోధ్య కాదు, ఇది పవిత్రమైనటువంటి వేల మరి వందల కోట్ల మంది విశ్వాసం, భక్తి.